మాదిరిగా ఈ రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజల ప్రాణాలను హరిస్తుంది. దీని మీద విచారణ చేయాలని కేంద్ర హోంమంత్రి గారికి ఒక ఉత్తరం రాశాడు. చంద్రబాబు గారికి భయం పుట్టింది. దీన్ని ఎలా డైవర్ట్ చేయాలి? ఈ డైవర్షన్లో ఆయన తెలివిగా ఆలోచించాడు. ఈ జనార్దన్ గారి చేత ఒక వీడియో రిలీజ్ చేయించారు. ఒక రెండు ప్రశ్నలు, రిమాండ్ ఖైదీ వీడియో ఎలా రిలీజ్ చేశాడు? ఒకవేళ అధికారి అడిగిన ప్రశ్నలకి నేరస్తుడు ఎవరైనా చేతులు కట్టుకుని సమాధానం చెప్తాడు. కానీ ఆయన కూర్చుని దర్జాగా చెప్పాడు. చెప్తున్నప్పుడు ఒక ఆయన పక్క ప్రాంప్టింగ్ ఇస్తున్నాడు. రిమాండ్ ఖైదీ సెల్ ఫోన్ నా నా సెల్ ఫోన్ లేదని చెప్పినటువంటి జనార్దన్, అదే ఈనాడులోనో ఆంధ్రజ్యోతిలోనో ఆయన సెల్ ఫోన్ పడిపోయిందని రాశారు. ఆయనకి సెల్ ఫోన్ ఎలా వచ్చింది? ఈ వీడియో ఎలా రిలీజ్ రికార్డ్ చేశారు? రికార్డ్ అయిన వీడియో జైలు అధికారులు ఎవరు రిలీజ్ చేశారు? ఇదంతా ప్రభుత్వ కుట్ర అర్థమైపోయింది. రేపొద్దున నిన్న ఎవరైతే జోగి రమేష్ ఉన్నారో ఆయన ఒక ఛాలెంజ్ చేశాడు, నేను లై డిటెక్టర్ టెస్ట్కి సిద్ధంగా ఉన్నానని, ఏ దేవుడి మీదైనా ప్రమాణం చేస్తానని, మీరేసిన సిట్టు మీద మాకు నమ్మకం లేదు, సట్టి సిట్టు కాదు, ఈ రాష్ట్రంలో ప్రజలకి వాస్తవాలు తెలియాలి, సిబిఐ వేయమని అడిగాడు. సిబిఐ ఎంక్వైరీ వేయమని అడిగాడు. మరి సిబిఐ ఎంక్వైరీ వేయమన్నటువంటి జోగి రమేష్ మాటలు ఈ ప్రభుత్వం ఎందుకు తీసుకోలేదు? నిజంగా ఇంత ప్రజలకు నష్టం కలిగించేటువంటి కల్తీ మద్యానికి సంబంధించినటువంటి స్కామ్, మీరు సుమారుగా డెబ్బై వేల బెల్ట్ షాపులు ఉన్నాయి. ఇవాళ పొద్దున్నే నేను రచ్చబండకి వెళ్ళాను. ఆ బెల్ట్ షాప్లో తొంభై తొమ్మిది రూపాయలు ఉన్న నిబ్బు నూట ముప్పైకి అమ్ముతున్నాడు. అంటే ఈ రాష్ట్రంలో అనధికారికంగా మద్యం విక్రయిస్తున్న వారిపైన ఈ ప్రభుత్వం ఇప్పటిదాకా ఏ చర్యలు చేపట్టింది? అంటే దీన్ని ప్రోత్సహిస్తుంది ఈ ప్రభుత్వం కాదా? చంద్రబాబు నాయుడు గారు మీరే సమాధానం చెప్పాలి. ఇక్కడ సిబిఐ ఎంక్వైరీ ఎదుర్కోవాల్సి వస్తుందని, కేంద్రం ఆరా తీస్తుందని మీరు ఒక సిట్టుని ఏర్పాటు చేసి ఆ సిట్టుకి ముందే ఒక డైరెక్షన్ ఇచ్చి ఆ డైరెక్షన్లో జోగి రమేష్ని దీనిలో పాత్రధారణ చేసి ఈ సినిమా సీరియల్ని కొంతకాలం నడిపితే ప్రజలు మర్చిపోతారు, మన తప్పులు కప్పిపుచ్చుకోవచ్చు అని ఒక ప్రయత్నం చేశారనేది వాస్తవ విషయం. జోగి రమేష్ ఒక బీసీ బిడ్డ, బీసీల మీద మీకు ఎప్పుడు చిన్న చూపే, బీసీల మీద నిందలు వేయటం మీకు అలవాటే, బీసీలని అనగదొక్కడం అనేటువంటి మీ నైజం. చెప్తారు అది నేతి బీరకాయ కదా, బీసీలు మా పార్టీకి వెన్నుముక అంటారు, బీసీలు మేము గొప్పగా చూస్తాం అంటారు. పూర్తిగా బీసీలని ఎదగకుండా చూస్తారు. అధికారం ఇస్తారు, సీట్లో ఉంటారు తప్ప పాత్ర పోషించలేడు. బీసీల గురించి ఆలోచించలేనట్టుగా చేసేటువంటి మీ నైజానికి ఇవాళ జోగి రమేష్ ఇందులో పాత్రధారని, తాను చెప్తే చేశానని ఒక నిందితుడు ఎవరైతే జనార్దన్ ఉన్నాడో ఆయన ప్రేమచంద్రారెడ్డి, ఎవరు జయచంద్రారెడ్డి తంబళ్లపల్లి సీట్ ఇచ్చేటప్పుడు జయచంద్రారెడ్డి గారి పక్కన ఉన్నాడు ఈ జనార్దన్ సురేంద్ర నాయుడు. జనార్దన్ సురేంద్ర నాయుడు ఇద్దరు కూడా మరి తంబళ్లపల్లి సీటు జోగి రమేష్ చెప్తే ఇచ్చారా? ఇది ఎంత కట్టు కదో. ఈ నాటకానికి మీరు డైరెక్టరు, మీరే స్క్రీన్ ప్లే, మీరే ప్రొడ్యూసరు, మీరు కెమెరా మాత్రం సిట్ చేతిలో పెట్టారు. ఆ సిట్ రికార్డ్ చేసి ప్రజలకి ఒక డైరెక్షన్, డైవర్షన్ కోసం చేస్తుంది. ఈ డైవర్షన్ కోసం చేసే డైరెక్షన్లో నిజం లేదని ప్రజలకు అర్థమవుతుందని ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఇప్పటికైనా ప్రజలు అధికారం ఇచ్చారు, ప్రజల కోసం ఆలోచించండి. మీరు ప్రజారోగ్యాన్ని పక్కన పెట్టేశారు. ఆరోగ్యశ్రీ ఆగిపోయింది ఐదు రోజులుగా, ప్రజలు అల్లాడిపోతున్నారు. ఏ ఆసుపత్రిలో ఆపరేషన్లు అవట్లా, రోగులు పది రోజులు బతికేవాడు ఐదు రోజులకే దిగిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఏమిటి నిర్లక్ష్యం? మీ బాధ్యతల నుంచి మీరు పక్కకు వెళ్తున్నారా? అధికారమే లక్ష్యం అనుకున్నారా? అది ముఖ్యం అనుకున్నారా? అధికారం ఉంది కదా అని ప్రజల్ని నిర్లక్ష్యం చేస్తే ప్రజాగ్రహానికి ఇప్పటికే మీరు గురి అవటం స్టార్ట్ అయింది. పిహెచ్సిలో డాక్టర్లు సమ్మెకొచ్చారు, విద్యుత్ ఉద్యోగులు సమ్మెకొచ్చారు. అంటే ఈ ప్రభుత్వం పూర్తిగా ప్రజాజీవనానికి సంబంధించిన ఏదైతే పనిచేసే యంత్రాంగం పట్ల ఆ యంత్రాంగం పనిచేసే క్రమాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తుందని సందర్భంగా మనం చేస్తున్నాం.